రోజా మరియు సూరమ్మ వేరువేరుగా నవరాత్రి పూజలు చేసుకుంటూ ఉన్న విషయం మీకు తెలిసిందే. ఒకవేళ తెలియకపోతే ఇప్పుడే వెళ్ళి పార్ట్ 1 అలాగే పార్ట్ 2 రెండు చూసిరండి. కూష్మాండదేవి పూజ ముగించిన తర్వాత వారింటికి ఒక చిన్న పాప వస్తుంది.
అరెరే, అవతల టైం అయిపోతుంది. నా స్నేహితులేమో ఇంకా ఇంటికే రాలేదు.
స్నేహితులా, ఇంతకీ ఎవర్ని పిలిచావమ్మా?
చాలా మందిని పిలిచాన్రా. అదే మన వీధి చివరుండే రంగమ్మ గారిని పిలిచాను. నీకు తెలుసా, ఆవిడ గొప్ప ధనవంతురాలు. రంగమ్మ గారి భర్తకి కోట్ల ఆస్తుంది. అలాగే మన పక్కింట్లో ఉండే ప్రమీలని కూడా పిలిచాను. ఈ మధ్య బాగా బంగారం కొనుక్కుంది. అలాగే ఎదురింటి గంగ గారిని కూడా పిలిచాన్రా. ఈ మధ్య రేంజ్ రోవర్ కారు కొనుక్కున్నారు వాళ్ళు. నువ్వు కూడా చూసే ఉంటావుగా.
ఆ చూశాను, ఈ మధ్య మన వీధిలో తెగ తిరిగేస్తున్నారులే. ఇంతేనా, ఇంకెవరికైనా పిలిచావా?
అలాగే మన ఊరి ఎమ్మెల్యే గారి భార్యను కూడా పిలిచాన్రా. ఆవిడ కూడా వచ్చేస్తుంటుంటారు. ఇక మన ఊర్లో పెద్ద నగల దుకాణం ఉంటుందిగా, అదే కవిత జ్యువెలర్స్ వాళ్ళు, వాళ్ళ భార్యను కూడా పిలిచాను. అందరూ గొప్ప ధనవంతులే. ఈరోజు అందరికీ నేను విందివ్వబోతున్నాను.
అయితే కాసేపట్లో మన ఇల్లు రిచ్గా మారిపోతుందన్నమాట. రోజా, నువ్వు కూడా ఎవరినైనా ఇంటికి పిలిచావా?
లేదండి, నేను ఎవ్వర్నీ పిలవలేదు.
ఆ, ఎవరిని పిలుస్తుందిలే. తను చేసుకున్న పూజ చాలా సింపుల్ పూజ, చీపు వస్తువులతో చేసుకుంటుంటుంది. అయినా నీ పూజ చూడ్డానికి ఎవరైనా వస్తారనుకున్నావా? నేను చూడు ఎంత అందంగా చేస్తున్నానో. అన్నట్టు ఇవాళ నేను కట్టుకున్న పట్టుచీర ఎలా ఉంది?
చాలా బాగుందత్తయ్యా.
అలా వారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఒక అందమైన చిన్న పాప వారింటి వద్దకు వచ్చి తలుపు తడుతుంది.
అమ్మో, నా స్నేహితులు వచ్చేసినట్టున్నారు
అంటూ వెళ్ళి తలుపు తెరుస్తుంది. అందమైన చిన్న పాపని చూసి ఆశ్చర్యపోతుంది.
ఎవరు పాప నువ్వు? ఏం కావాలి నీకు?
నా పేరు త్రిపుర. ఇలా గుమ్మంలో నిలబెట్టి మాట్లాడటం ఏమైనా బాగుందా చెప్పండి? జరగండి
అంటూ పాప లోపలికి వచ్చేస్తుంది.
అరే, అలా దోసుకొని లోపలికి వచ్చేస్తావేంటి? అడుగుతున్నానుగా, ఎవరు నువ్వు?
ఇప్పుడే కదా చెప్పాను, నా పేరు త్రిపుర అని. మా అమ్మ నన్ను బాల అని కూడా పిలుస్తుంటుంది. అబ్బా, గుమగుమలాడే వాసన. మీరివాళ చక్కెర పొంగల్ని వండారు కదా? తెలుసు, నాకన్నీ అలా తెలిసిపోతుంటాయి. ఈ పాప చూడ్డానికి ఎంతో అందంగా ముద్దుగా ఉందండి. ఈ పాపని చూస్తుంటే ఎంత ముచ్చటేస్తుందో.
పాపా, మీ అమ్మానాన్నలెక్కడా? నువ్విక్కడికెవరితో వచ్చావు? ఏ పనిపై వచ్చావు?
అదంతా పక్కన పెట్టండి, నాకైతే బాగా ఆకలిగా ఉంది. చక్కెర పొంగలి సువాసన ఇక్కడి దాకా వచ్చేస్తుంది. వెంటనే నాకు వడ్డించండి.
ఎంత ముద్దుగా అడుగుతుందో! ఇదిగో రోజా, వెళ్ళి అమ్మ చేయించిన చక్కెర పొంగిలిలో కొంత తీసుకుని వచ్చి అమ్మాయికి వడ్డించు.
అరే, ఇది మరీ బాగుంది. నేను ఆ చక్కెర పొంగల్ని నా స్నేహితుల కోసం తయారు చేయించాను. అది కూడా వాళ్ళందరూ గొప్ప ధనవంతులు. బాగా నెయ్యేసి మరీ చేశారు వాళ్ళు. జీడిపప్పులు బాగా గుమ్మరించారు. ఇలాంటి అద్భుతమైన చక్కెర పొంగల్ని ఈ పిల్లకి ఎలా పెట్టాలి? అసలు ఈ పిల్ల ఎవరో కూడా తెలీదు. ఎందుకొచ్చిందో కూడా అర్థం కావటం లేదు.
అలా అంటావేంటమ్మా? ఈ పిల్ల ఎందుకొచ్చిందో మనకెందుకు? నోరు తెరిచి చక్కెర పొంగిలి కావాలని అడుగుతోంది. ఇంత చిన్నపిల్ల అడిగింది, ఇవ్వకపోతే మనకు పెద్దరికమెందుకు?
ఒరేయ్, నువ్వు నాకు నీతులు చెప్పకు. నేను ఈ చక్కెర పొంగల్ని నా ధనవంతులైన స్నేహితుల కోసం మాత్రమే తయారు చేయించాను. అంతగా ఈ పిల్లకి ఆహారం పెట్టాలనుకుంటే నీ భార్యను పెట్టుమను. అది కూడా తాను తయారు చేసుకున్న నైవేద్యాలని పెట్టమని చెప్పు.
అలాగే అత్తయ్య, పాపకి పెట్టడానికి నాకేం అభ్యంతరం లేదు
అంటూ రోజా త్రిపురని తన మండపం వద్దకు తీసుకుని వెళ్తుంది.
ఇదిగో త్రిపుర, ఇవాళ నేను ఈ వంటలన్నీ అమ్మవారి కోసం తయారు చేశాను. ఇదిగో, నువ్వు తిని ఎలా ఉందో చెప్పు. నువ్వేమో ఈ వంటలన్నీ అమ్మవారి కోసం తయారు చేశావు, నేనెలా తినగలను? నువ్వు వీటిని నా కోసం తయారు చేయలేదు కదా. ఒకవేళ నేను వీటిని తింటే అమ్మవారు నన్ను కోప్పడుతుందేమో, మళ్ళీ నన్ను శపిస్తే?
అలా ఏం జరగదమ్మా. నీలాంటి చిన్నపిల్లల్లో అమ్మవారు దాగుంటుంది. నీకేం కావాలో అది తిను. అమ్మవారు నిన్ను ఏమీ అనదు.
అలా రోజా ఆ రోజు తాను వండిన నైవేద్యాలను త్రిపురకి పెడుతుంది. ఇక సరిగ్గా అప్పుడే సూరమ్మ స్నేహితులు ఇంటికి వస్తారు. సూరమ్మ వారందరికీ చక్కెర పొంగలిని పెడుతుంది.
వావ్, ఎంత బాగుందో! ఈ చక్కెర పొంగలి రుచి అద్భుతంగా ఉంది. ఏమనుకున్నావు? బాస్మతి బియ్యము, మంచి నూనె, జీడిపప్పులు వేసి తయారు చేయించాను. మీరందరూ తినడమే కాదు, మీ ఇంటికి కూడా పట్టుకొని వెళ్ళండి.
అలా సూరమ్మ తన స్నేహితులందరికీ వడ్డిస్తుంది. వారందరూ అద్భుతమైన చక్కెర పొంగిలిని తిని ఇంటికి కూడా తీసుకుని వెళ్తారు.
నా కడుపు నిండిపోయింది. నేను కూడా ఇక ఇంటికి వెళ్తాను. ఇంతకీ నువ్వెవరివో, ఎక్కడి నుండొచ్చావో మాకైతే చెప్పలేదు. అసలు మీ అమ్మా నాన్నలు ఎక్కడున్నారు? నువ్విలా బయట తిరుగుతుంటే వాళ్ళు నిన్నేమీ అనరా? ఏమీ అనరు. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, పూజలు బాగా చేస్తున్నావు. ఇక 5 రోజులే మిగిలుందిగా. ఇక శ్రద్ధగా పూజ చేసుకో. ఆ అమ్మవారు నిన్ను తప్పక కరుణిస్తుంది
అంటూ త్రిపుర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోజాకి అనుమానం కలుగుతుంది.
ఏమండి, నేను రోజూ పూజ చేస్తున్న విషయం ఈ పాపకెలా తెలుసు?
ఈ మండపాలు, ఈ హడావిడి చూస్తూ ఉంటే ఎవరికైనా అర్థమవుతుందిలే. సరే, ఇవాళ బాగా అలసిపోయావు. రేపు వెంటనే లేవాలి కదా, వెళ్ళి నిద్రపో. అలా రఘు చెప్పడంతో రోజా తన గదిలోకి వెళ్ళి నిద్రపోతుంది. అలా ఆ రోజు పూజ కూడా అద్భుతంగా జరిగిపోతుంది. మరుసటి రోజు రోజా మరియు సూరమ్మ ఇద్దరూ ఉదయాన్నే నిద్రలేచి తమ తమ పనులు తాము చేసుకుంటూ ఉంటారు. రోజా, ఇవాళ ఏ అమ్మవారిని పూజించుకోబోతున్నాం?
ఇవాళ మనము స్కందమాతను పూజించుకోబోతున్నామండి.
అరే, ఇవాళ నువ్వు సుబ్రహ్మణ్యస్వామి ఫోటోని కూడా తీసుకొచ్చి అమ్మవారి ఫోటో పక్కన పెట్టావు. ఇవాళ ఏమైనా స్పెషలా?
అవునండి, స్పెషలే. ఇవాళ అమ్మవారి పేరు స్కందమాత. స్కందుడు అనగా కార్తికేయుడు, అదే మన సుబ్రహ్మణ్య స్వామి. ఇవాళ అమ్మవారు స్కందుడిని అనగా మన సుబ్రహ్మణ్య స్వామిని ఒళ్ళో కూర్చోపెట్టుకుని యుద్ధానికి బయలుదేరుతుంది. కాబట్టి ఇవాళ మనం పూజించుకోబోయే అమ్మవారి పేరు స్కందమాతాదేవి.
ఓహో, అంటే అమ్మవారి వాళ్ళ తన కొడుకుతో కలిసి యుద్ధానికి బయలుదేరారన్నమాట. అన్నట్టు ఇవాళ ఏం ప్రసాదం చేశావు?
ఇవాళ చాలా ఈజీ నైవేద్యమండి, పెరుగన్నం చేశాను. ఇవాళ అమ్మవారికి మనం పెరుగన్నమే నైవేద్యంగా పెట్టాలి. ఎంతైనా చేతిలో పిల్లాన్ని పెట్టుకుంది కదా, ఇక ఏ తల్లైనా పెరుగన్నమే కావాలంటుంది.
అది కూడా నిజమేలే. అలా రఘు మరియు రోజా స్కందమాత దేవిని పూజించుకుంటూ ఉంటారు. మరోవైపు సూరమ్మ అమ్మవారికి మరొక పట్టుచీర కడుతుంది. ఇక ఆ రోజు 1000 మైసూర్పాకులను తయారుచేస్తుంది. ఏంటమ్మా, ఎన్ని మైసూర్పాకులను తయారు చేయించావు? ఇవన్నీ ఎవరికి పంచబోతున్నావు?
ఇవన్నీ ఊర్లో ఉన్న నా స్నేహితులందరికీ పంచబోతున్నాన్రా. అందరికీ నేను తయారు చేయించిన చక్కెర పొంగలి బాగా నచ్చింది. అందుకే నేను ఈ మిఠాయిలు కూడా పంచబోతున్నాన్రా.
ఓహో, సరే, నీకిష్టం వచ్చినట్లు చేసుకో అమ్మా. అలా సూరమ్మ ఆ రోజు మిఠాయిలను ఊళ్ళో ఉన్న తన స్నేహితులందరికీ పంచుతుంది. అలా ఆ రోజు కూడా గడిచిపోతుంది. మరుసటి రోజు రోజా ఉదయాన్నే నిద్రలేచి పూజకు సిద్ధం చేసుకుంటూ ఉంటుంది.
ఏమండి, వచ్చారా? కాస్త బయటకు వెళ్ళండి, జానకి రాబోతుంది.
జానకి ఎవరు?
అదేనండి, మన పని మనిషి సులోచన గారమ్మాయి. ఇంకా అమ్మాయికి పెళ్లి కుదరలేదు. ఎన్నో సంబంధాలు చూశారట, కానీ ఒక్కటి కూడా బాగోలేదు. పెళ్లి కాకపోవడంతో ఆ పిల్ల చాలా బాధపడుతుందని మన సులోచనమ్మ నాతో చెప్పిందండి.
అయ్యో పాపం, ఇప్పుడు అమ్మాయిని ఎందుకు పిలిచావు? ఇంట్లో ఏమైనా పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తున్నావా?
అయ్యో లేదండి, ఇవాళ మనం కాత్యాయని దేవిని పూజించుకోబోతున్నాం. కాత్యాయని దేవి ఎంతో శక్తివంతమైన అమ్మవారు. ఈమె కాత్యాయన మహర్షికి కూతురుగా పుడుతుంది. కాబట్టి ఈమె పేరు కాత్యాయని అయ్యింది. ఈమె మహాశివుణ్ణి భర్తగా పొందటం కోసం తపస్సు చేసింది. ఆమె తపస్సు మెచ్చిన మహాశివుడు ఆమెని వివాహం చేసుకున్నాడు. ఏ అమ్మాయిలైనా పెళ్లి కాక బాధపడుతుంటే తప్పకుండా ఈరోజు పూజ చేసుకోవాలి. అందుకే ఆ అమ్మాయిని ఇంటికి పిలిచాను.
అలా రోజా కాత్యాయని దేవి గురించి రఘుతో చెప్తుంది. ఇంతలో జానకి ఇంటికి వస్తుంది. రోజా జానకి చేత కాత్యాయని వ్రతాన్ని చేయిస్తుంది. మరోవైపు సూరమ్మ చక్కగా తయారవుతుంది. ఆ అమ్మవారిని కూడా చక్కగా తయారుచేస్తుంది.
ఓరై రఘు, ఇవాళ స్పెషల్ ఏంటో తెలుసా నీకు?
ఏంటమ్మా, ఇవాళేమిటి స్పెషల్?
సేటుగారి దగ్గరికెళ్ళి ఆయన ఇచ్చే బాక్స్ని తీసుకుని ఇంటికి రా.
అలా సూరమ్మ చెప్పడంతో రఘు సేటుగారిచ్చిన బాక్స్ని తీసుకుని ఇంటి లోపలికి వస్తాడు.
బాక్స్ వచ్చిందా? జాగ్రత్తగా దాన్ని నా చేతిలో పెట్టు.
ఇంతకీ ఇందులో ఏముందమ్మా?
ఇందులో తామర పువ్వులున్నాయిరా. అది కూడా 108 పువ్వులున్నాయి.
ఆశ్చర్యంగా ఉంది. 108 తామర పువ్వులు ఈ చిన్న డబ్బాలో ఎలా పట్టాయి?
ఈ తామరలు ఒరిజినల్వి కావురా, బంగారంతో చేయించాను. ఇవాళ నేను దుర్గమ్మని బంగారు తామర పువ్వులతో పూజ చేస్తాను. ఇదిగో రోజా, నువ్వు కూడా వచ్చి నా బంగారు పూజను చూడు. బహుశా ఇంకొక జన్మెత్తిరా నువ్వు ఇలాంటి బంగారు పువ్వులతో ఎప్పటికీ పూజ చేయలేవేమో.
అలా సూరమ్మ 108 బంగారు పువ్వులతో అమ్మవారిని పూజిస్తుంది. అలా ఆ రోజు కూడా గడిచిపోతుంది. మరుసటి రోజు పూజ మొదలవుతుంది. రోజా, ఇవాళ మనం ఏ అమ్మవారిని పూజించుకోబోతున్నాం?
ఇవాళ మనం కాలరాత్రి అమ్మవారిని పూజించుకోబోతున్నామండి. ఈ అమ్మవారికున్న మరో పేరే కాళీమాత.
అమ్మో, నాకు కాళీమాత అంటే చాలా భయం. ఇలాంటి ఉగ్రదేవతల్ని పూజించవచ్చా? తప్పు కదా?
ఇలా అనుకోవడమే పెద్ద తప్పండి. అందరూ అమ్మవారి ఉగ్రస్వరూపాన్ని చూసి భయపడిపోతూ ఉంటారు. మెడలో కపాలమాల, అలాగే రక్తం తాగటం, వీటన్నింటినీ చూస్తే ఎవ్వరికైనా భయం కలుగుతుంది. నేను కాదననటం లేదు, కానీ అమ్మవారు ఇంత ఉగ్రరూపాన్ని ఎవరికోసం ధరించారు? భక్తులైన మనకు ఆపద కలిగించే రాక్షసులను సంహరించడానికేగా. అప్పుడు అమ్మవారిని చూసి ఎందుకండి భయపడాలి?
ఇది కూడా నిజమే రోజా.
మన ఇంట్లో మన తల్లి కొన్ని కొన్నిసార్లు మనతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అప్పుడు ఫ్రెండ్లీగా ఉన్న మన అమ్మల్ని చూసినప్పుడు మనకు ఎలాంటి భయం ఉండదు. కొన్ని కొన్నిసార్లు అదే అమ్మ మార్కులు తక్కువ వచ్చినప్పుడో లేదా మనం ఏదైనా పిచ్చి పనులు చేసినప్పుడో కోపంగా మారిపోతుంది. అలా కోపంగా మారిపోయిన అమ్మని చూసినప్పుడు మనకు భయం కలుగుతుంది. అంత మాత్రాన అమ్మని వదిలేస్తామా?
అమ్మ కోపం వెనుక మనపై ప్రేమ కూడా దాగుంటుంది కదా. ఇది కూడా అంతే. అమ్మ కొన్ని కొన్నిసార్లు కోప్పడినట్టే అమ్మవారు కూడా కొన్ని కొన్నిసార్లు ఉగ్రరూపాన్ని ధరిస్తారు. కేవలం మనలో ఉన్న దుష్టబుద్ధిని తొలగించడం కోసం మాత్రమే అమ్మవారు ఇలా ఉగ్రరూపాన్ని పొందుతారు. అలా అని భయపడి పారిపోతే ఎలాగండి?
అలా రోజా కాళీమాత గురించి రఘుతో చెప్తుంది. మరోవైపు సూరమ్మ పూజలు చేస్తూ ఉంటుంది.
ఇవాళ నేను అందరికీ చీరలు పంచిపెట్టాలని నిర్ణయించుకున్నాను. అందరికీ 2000 రూపాయల చీరలు పంచబోతున్నాను.
ఎందుకమ్మా ఇవాళ చీరలు పంచడం ఏమైనా ఆచారమా?
ఆచారం లేదు, ఏమీ లేదు. వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవాలి కదా, అందుకోసమే చీరలు తెప్పించా నేను.
ఇంతలో వారింటికి ఒక 16 ఏళ్ల పిల్ల వస్తుంది. ఆ అమ్మాయి చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది. కాని తనను చూసిన వెంటనే తాను పేదరికంలో ఉందన్న విషయం అర్థమైపోతుంది. బట్టలన్నీ మాసిపోయి ఉంటాయి.
ఇదిగో పిల్ల, ఎవరు నువ్వు? ఎందుకు మా ఇంటికి వచ్చావు?
నా పేరు వైష్ణవి. నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. నన్ను చూస్తే మీకు ఆ విషయం అర్థమవుతుంది.
అదంతా కాదు, నువ్వసలు మా ఇంటి వద్దకెందుకు వచ్చావు? ఈ మధ్య ఎవరు పడితే వాళ్ళు ఇంటి లోపలికి వచ్చేస్తున్నారు.
ఎవరమ్మా నువ్వు? నీకేం కావాలి? అక్కా, ఒకసారి నన్ను చూడు. నా బట్టలు ఎలా మాసిపోయాయో. నాకు కొత్త బట్టలు కట్టుకోవాలనుంది. దయచేసి మీరు వాడిన బట్టలేమైనా ఉంటే నాకివ్వండి. అయ్యో పాపం, ఎంత కష్టమొచ్చిందో.
అవును, ఇదిగో అమ్మా, ఎలాగో నువ్వు పట్టు చీరలను తెప్పించావు కదా, ఈ అమ్మాయికొక 2 చీరలివ్వు
ఇది మరీ బాగుందిరా. అయినా నేనెందుకు దానం చెయ్యాలి? వాటిని నేను నా స్నేహితుల కోసమే తెప్పించాను. వాళ్ళందరూ గొప్ప ధనవంతులు. పూజ సందర్భంగా వారినింటికి పిలిచి ఆ పట్టు చీరల్ని పంచిపెడతాను నేను. వీడియో కూడా తీసుకుంటారు. అప్పుడు నాకు మంచి పేరు వస్తుంది. ఈ పిల్లకి చీరిస్తే ఏమొస్తుంది నాకు?
అంటూ సూరమ్మ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. పాపం రోజా తన గదిలోకెళ్ళి కొత్త చీరల్ని తీసుకుని వచ్చి ఆ అమ్మాయి చేతిలో పెడుతుంది. ఏంటి రోజా, కొత్త చీరలన్నింటినీ తీసుకొచ్చి ఇలా ఇచ్చేస్తున్నావు? అయినా అమ్మాయి పాత బట్టల్ని కదా ఇవ్వమంది. నువ్వు వాడినవేవైనా ఉంటే ఇవ్వు
తప్పండి, అలా చేయకూడదు. ఎవరికైనా కొత్త బట్టలు వేసుకొని ఆనందంగా ఉండాలనిపిస్తుంది. మనం వాడినవి ఎలా వేసుకోవాలనిపిస్తుంది చెప్పండి? ఎలాగో నేను వీటిని దీపావళి కోసం కొనుక్కున్నాను. ఇవి ఈ అమ్మాయికి ఉపయోగపడతాయంటే ఇచ్చేయడమే మేలనిపిస్తుంది.
అంటూ రోజా తాను కొనుక్కున్న కొత్త బట్టల్ని ఆ అమ్మాయికిచ్చేస్తుంది.
చాలా ధన్యవాదాలక్క. ఎంతోమందిని అడిగాను, కానీ ఒక్కరు కూడా ఒక చిన్న గుడ్డ ముక్క కూడా నాకు ఇవ్వలేదు. చాలా ధన్యవాదాలు. ఇలాగే పూజని చక్కగా చేసుకుంటుండక్కా. వస్తాను.
అని చెప్పి ఆ అమ్మాయి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. దుర్గాష్టమి, మహానవమి అలాగే మహాదశమి రాబోతుంది. రోజా వీటన్నింటినీ ఎలా జరపబోతోంది? సూరమ్మ ఇంకా ఏమేం దానం చేయబోతుంది? తెలుసుకోవాలంటే మరొక పార్ట్ వరకు వెయిట్ చేయాలి.